హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి కంటెంట్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి అయితే మన వీడియోస్ రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫస్ట్ లైక్ ఇచ్చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియో వచ్చేసి ఒక realstory. నేనే షాక్ అయ్యాను, వామ్మో ఇలా కూడా చేస్తారా అని చెప్పి. సో తెలిసిన తర్వాత ఓకే రియలైజ్ అయ్యాను, ఇది కూడా మంచి పనే కదా అన్నట్టుగా. సో మీలో చాలామందికి ఈ వీడియో నచ్చచ్చు, చాలామందికి ఈ వీడియో నచ్చకపోవచ్చు. సో ఎండ్ వరకు చూసి కామెంట్ పెట్టండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గోల్డ్ తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇవ్వడం, సో లేదంటే కొన్ని సంవత్సరాలుగా గోల్డ్ లోన్ కట్టడం, సో ఈ రెండు చేస్తూ ఉన్నదన్నమాట ఒక ఆవిడ. సో ఆవిడ వచ్చేసి కువైట్లో ఉంటుంది. సో ఊర్లో వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండేదన్నమాట. సో గోల్డ్ తాకట్టు పెట్టుకొని డబ్బులు అయితే ఇచ్చేదన్నమాట. సో అలా ఒకసారి గోల్డ్ తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తూ ఇంట్రెస్ట్కి వాళ్ళ దగ్గర డబ్బులు అయితే తీసుకుంటూ ఉండేది. సో 1 to 2 rupees interest తీసుకుంటూ ఉండేదన్నమాట. సో అలా తీసుకున్నప్పుడు తను గోల్డ్ తన దగ్గరే ఉంటే ఎందుకులే అని చెప్పి బ్యాంక్లో అయితే పెట్టింది. సో బ్యాంక్లో పెట్టడం వల్ల వాళ్ళు ఏం చేశారు, సో మనకి ఎలాగో గోల్డ్ లేదు, అలాగే ఇంట్రెస్ట్ కట్టాలి, సో ఎందుకు మనం ఇంట్రెస్ట్ కట్టడం అని చెప్పి నెగ్లెక్ట్ చేశారనమాట. సో వాళ్ళు ఆవిడ ఇక్కడ లేదు కాబట్టి వెళ్ళి అడగలేకపోయింది. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారనమాట. సో ఇలాంటప్పుడు ఆవిడ ఏం చేసేదనమాట అంటే గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి దానికి ఆవిడ డబ్బులు తెచ్చేసుకుందనమాట. సో ఇంట్రెస్ట్ ఎవరు కట్టాలండి? సో ఆవిడే కట్టుకుంటూ వచ్చింది. కువైట్లో ఉన్న ఆవిడే ఇంట్రెస్ట్ అయితే కడుతూ ఉన్నదనమాట. సో వీళ్ళు ఎవరైతే గోల్డ్ ఆవిడ దగ్గర తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నారో వాళ్ళైతే ఎలాంటి రెస్పాన్స్ లేకుండా ఉన్నిందనమాట. సో అందుకని చెప్పి కొన్ని సంవత్సరాలుగా ఆవిడైతే గోల్డ్ లోన్కి ఇంట్రెస్ట్ అయితే కడుతూ ఉన్నింది. సో ఇలా కట్టడం వల్ల రెండు రకాలుగా గోల్డ్కి వాల్యూ ఉంటుంది కదా. ఫస్ట్ వచ్చేసి గోల్డ్కి వచ్చేసి ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే తను ఇచ్చిన అమౌంట్కి గోల్డ్ అయితే తాకట్లో ఉంది కాబట్టి సో రెండు రకాలుగా బెనిఫిట్ ఎవరికండి? సో ఆ కువైట్లో ఉన్న ఆవిడకే. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి. సో చాలా రోజుల తర్వాత వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టి మా గోల్డ్ మాకు ఇచ్చేస్తాం, మాకు ఇచ్చేయండి, ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కదా అని అడిగారనమాట. సో ఇంట్రెస్ట్ ఒకటే కడితే కాదు, నేను మొత్తం అమౌంట్ కడితేనే మీకు గోల్డ్ అనేది తిరిగి ఇస్తానని చెప్పి చెప్పిందనమాట ఆవిడ. సో వాళ్ళు ఏం చేశారు, గోల్డ్ ఇంట్రెస్ట్ బ్యాంక్లో పెట్టారని తెలిసింది వాళ్ళకి. సో అలాంటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, సరే వద్దులే, మేము డబ్బులు ఇవ్వము, ఇంట్రెస్ట్ ఇవ్వము, ఆ గోల్డ్ మీరే పెట్టేసుకోండి, ఇప్పుడు ఒక 8,000 ఆ రేంజ్లో వెళ్తుంది కదా గోల్డ్ అని చెప్పి వాళ్ళైతే లైట్ తీసేసుకున్నారు. సో అలాంటప్పుడు ఏం చేసింది ఆవిడ అనేది ఈ వీడియోలో మీరు ఎండ్ వరకు చూస్తారు. సో లేదంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే కట్టాలి కదా. సో ఆవిడ ఏం చేసింది, సో ఇలా అనుకుంటే మనం ఎన్ని ఏండ్లుగా గోల్డ్ లోన్కి అయితే ఇంట్రెస్ట్ కడుతూ ఉంటాం కదా. సో అలా ఇంట్రెస్ట్ కట్టడం వల్ల ఆవిడకి వసూలు అంటే ఎక్కువ అయిపోయిందనమాట. ఆ ఇంట్రెస్ట్ అనేది అంటే అసలు తీసుకుంది కన్నా అసలు కన్నా ఎక్కువ ఇంట్రెస్టే కట్టేసింది. సో అలా ఆలోచించి ఆవిడ ఫైనలీ ఇండియాకు వచ్చినప్పుడు ఆ గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ ఏం చేసిందంటే ఊర్లో వాళ్ళనైతే అడిగిందనమాట. సో మీరు నా దగ్గర గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి, సో నేను అమ్మేయాలి అనుకుంటున్నాను, సో మీరు ఎవరైనా తీసుకుంటారా అని చెప్పి అడిగింది. సో ఆవిడ ఎలా టెంప్ట్ చేసిందంటే జనాల్ని, ఇప్పుడున్న రేటుకైతే నేను ఇచ్చేస్తాను, సో 8,000 ఆ రేంజ్లో తీసుకోండి, సో ఇప్పుడు మీరు వెళ్ళి షాప్లో తీసుకున్నా కూడా మీకైతే జిఎస్టీ, వ్యాట్ అలాగే మేకింగ్ ఛార్జెస్ పడుతుంది కదా, సో అదేమీ లేకుండా నేను ఇప్పుడున్న రేటుకే నేనైతే గోల్డ్ ఇచ్చేస్తానని చెప్పి ఆ ఊర్లో వాళ్ళనైతే అందరినీ టెంప్ట్ చేసిందనమాట. సో తీసుకోండి తీసుకోండి అని చెప్పి. సో అలా ఆవిడేం చేసింది, సో చాలామంది అయితే తీసుకున్నారండి. నేనేమనుకున్నానంటే అది పాత గోల్డ్ కదా, సో ఆ గోల్డ్ ఎందుకు తీసుకుంటారో అనుకున్నాను. కానీ అవన్నీ వన్ డే 2 డేస్ వేసుకుని బ్యాంక్లో పెట్టేసిన గోల్డ్ అనమాట. సో అందుకని చెప్పి జనాలందరూ సర్లే ఏముంది గోల్డ్ కొనాలి అనుకున్న వాళ్ళంతా వచ్చి ఆవిడ దగ్గర అయితే కొనుక్కొని వెళ్ళారనమాట. సో ఈ చాలా గోల్డ్ అయితే ఆవిడ బ్యాంక్లో పెట్టుకొని దాన్ని రిలీజ్ చేసి అందరికీ ఇప్పుడున్న రేటుకైతే అమ్మేసింది. సో ఇలా చేసి ఆవిడ తెలివిగా అయితే ఆవిడ మనీ అయితే సంపాదించుకునేసిందండి. సో ఇలా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలా గోల్డ్ రేటుకి ఇచ్చేయడం వల్ల సో తీసుకున్న వాళ్ళు హ్యాపీ, అలాగే ఆవిడ అమ్మేసిన వాళ్ళు కూడా హ్యాపీ. సో ఇలా మనలో ఎవరైనా గోల్డ్ మనం తిరిగి లోన్ కట్టలేక అలాగే దానికి ఇంట్రెస్ట్ కట్టలేక చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఇలా ప్లాన్ చేసుకోండి. మీరు అనుకోవచ్చు గోల్డ్ రేట్ పెరుగుతుంది కదండి, ఇప్పుడు అమ్మేస్తే మాకే కదా నష్టం అని చెప్పి. సో మీరు అంతకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ కడుతున్నారు కదండి, సో దాన్ని రియలైజ్ అవ్వండి. సో లేదంటే మీకు మనీకి డబుల్ మనీ కడుతూనే వస్తూ ఉంటారు. సో ఇలా చాలామంది ఉండొచ్చు, కొన్ని ఏండ్లుగా మనీ బ్యాంక్లో డబ్బులు తీసుకొని గోల్డ్ పెట్టేసి సో దానికి ఇంట్రెస్ట్ కడుతూ లేదా ఇంట్రెస్ట్ కట్టకుండా వదిలేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి. సో మీరు విడిపించే స్తోమత మీకు లేదంటే వాళ్ళ దగ్గర విడిపించేసుకొని సో అమ్మేసి దాంతో మీరు సగం అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న రేటు ఎక్కువ ఉంది కాబట్టి. సో మీరు ముందు ఎప్పుడో తీసుకుంటారు కాబట్టి ఆ రేటుకి వాళ్ళని అమ్మమని చెప్పేసి దాంతో సగం అయితే మీరు తీసుకోండి. సో లేదు మేమైతే ఇంట్రెస్ట్ కడతామండి, మేమైతే తిరిగి తెచ్చేసుకుంటాము అంటే సో మీరైతే ఇంట్రెస్ట్ కట్టే తెచ్చేసుకోండి. ఏమంటారు, మీకు ఎలా అనిపించింది? సో చాలామంది దీనికి ఏంటండి గోల్డ్ అమ్మేయమంటారు అనుకోవచ్చు, కానీ మీకున్న సిచ్యువేషన్ మీరు ఒకసారి ఆలోచించండి. తిరిగి కట్టలేనప్పుడు మీరు ఇంకా ఎక్స్ట్రా అప్పు చేసి కూడా గోల్డ్ లోన్ కడుతూ ఉన్నప్పుడు సో మీరు దాన్ని అమ్మేయడమే బెస్ట్ కదా. సో లేదు మీరు చెప్పింది రాంగ్ అండి, మేము తెచ్చేసుకుంటాం ఇంటికంటే కూడా తెచ్చుకోండి, ఏం పర్లేదు. సో ఎన్ని ఇయర్స్ ఇంట్రెస్ట్ కట్టినా కూడా మీకు ఏం పర్లేదు అనుకుంటే కట్టి తెచ్చేసుకోండి. అలా ఆవిడ 8 గ్రామ్స్ అలా అమ్మిందనమాట 64,000కి. సో ఆ రేంజ్లో అంటే 8,000 రేంజ్లో 6 గ్రామ్స్ 64,000 ఆ లెక్కనైతే అమ్మేసింది. మొత్తానికి ఆవిడైతే లాభం పొందిందండి. సో పెట్టిన వాళ్ళు నష్టపోయారు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తక్కువ, అందుకు ఇంట్రెస్ట్ కట్టలేదు, అది పోంగా బంగారు అయితే వదిలేసుకున్నారు. సో ఇలా ఆలోచించి చాలామంది తెలివిగా బతుకుతున్నారు, చాలామంది అసలు తెలివి తక్కువగా నష్టపోతూ ఉంటారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? బ్యాంకుకి ఎక్కువ ఇంట్రెస్ట్ కడితే మనమే కదా నష్టపోతాము. సో ఒక చిన్న లాజిక్ మిస్ అవ్వకుండా మీ దగ్గర మీకు స్తోమతకు మించి గోల్డ్ లోన్ ఉంటే హ్యాపీగా దాన్ని అమ్మేసి కూడా దాన్ని లోన్ అయితే క్లియర్ చేసేయండి. లేదు మీరు చెప్పేదేంటి, నేను వినేదేంటి, మేమేంటి ఇలా లోన్ పెట్టుకొని డబ్బులు తీసుకున్న తర్వాత ఎప్పుడైనా పర్లేదు కట్టేసి తీసుకుంటామంటే అది కూడా వెరీ గుడ్ అండి, చేసుకోవచ్చు. కానీ నేను ఆవిడ ఐడియాలజీ మాత్రం ఇక్కడ మీతో షేర్ చేయాలి అనుకున్నాను. సో మీకు ఎలా అనిపించింది? సో ఆవిడ థాట్స్ మీకు అంతకీ నచ్చిందా లేదా? ఆవిడ ఒకటే లాభం పొందింది, సో ఆవిడ దగ్గర పెట్టిన వాళ్ళందరూ నష్టపోయారనమాట. సో ఇలాగా చాలా తెలివిగా ఉన్నారండి ప్రపంచంలో. సో వాళ్ళని చూసి మనం కూడా నేర్చుకోవాలి. ఎలా అంటే ఎంత తెలివిగా బతకాలనేది మాత్రం నేర్చుకోవాలి, కానీ ఒకరిని మోసం చేసి కాదు, మన తెలివితో మనం బతకాలి. సో మనీని సేవింగ్ చేసుకుంటూ మన లైఫ్ని అయితే హ్యాపీగా లీడ్ చేయాలి. సో ఇలా ఎక్కువ లోన్లు పెట్టి ఎక్కువ ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ ఉన్న డబ్బులంతా ఇంట్రెస్ట్లకే వెళ్ళిపోతూ సో రేపటి రోజుకి కష్టంగా బతకడం కన్నా సో ఇప్పుడున్న రోజుని సులువుగా బతకడం చాలా ఇంపార్టెంట్. సో ఇలా చేసి బతికితే హ్యాపీగా మీరు లైఫ్ని అయితే లీడ్ చేయొచ్చు. సో మనీని అందుకే సేవ్ చేసుకోండి. సో ఎలాంటి అప్పులు చేయొద్దు. గోల్డ్ లోన్ ఎంత వీలైతే అంత త్వరగా తీర్చేయండి, లేదంటే ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ మనమే కడుతూనే వస్తాము. సో రియాలిటీలో చాలా కష్టం అండి గోల్డ్ లోన్ క్లియర్ చేయడము. సో దానికి కూడా చాలా టిప్స్ అయితే షేర్ చేశాను, ముందు వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మీరైతే కామెంట్ పెట్టి వెళ్ళండి. ఇంతవరకు చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Okay, bye.